Bigg Boss set shooting అయిపోయి బిగ్ బాస్ అయిపోయింది. సో బిగ్ బాస్ ఇక్కడే జరిగింది. Bigg Boss
Bigg Boss last కి ఎలా ఉంటుందంటే ఇదే set.
Bigg Boss show అయిపోతే ఎలా ఉంటుందా బాయ్? వీళ్ళందరూ యాక్టింగ్ జూనియర్స్.
బిగ్ బాస్ లోకి.
Bigg Boss set set Bigg Boss
సీన్ వచ్చాడు. అన్నవరం సీను, అన్నవరమా Amalapuram?
Annavaram.
Annavaram, Amalapuram, Annavaram. Hi Seenu,
ఈ big boss,
అలాగా
hi Annavaram నుంచి సీను, బిగ్ బాస్ హౌస్.
big boss అదిగో హాయ్
ఏంటి
మొత్తం ఆ లోపల చూసి ఆ గదులు, ఆ గదులు లోన్ చూస్తే అలా ఆశ్చర్యపోతారు. ఇక లోన్ గదులు, లోన్ గదులు చూడండి మొత్తం ఇప్పు పడదు. ఇంకా
చెప్పు
బిగ్ బాస్ అయిపోయింది.
లోపల చూడండి మొత్తం ఇప్పు పడదు. ఇంకా అయిపోయింది బిగ్ బాస్ seven seven Bigg Boss house లో మనం కాల్ పెట్టాం.
మళ్ళీ ఇంకో సెట్ కొత్త సెవెన్ కి, మళ్ళీ ఇంకో దానికి కొత్త సెట్.
రూమ్ ఇది, రూమ్ మొత్తం రూమ్స్ అన్ని మాయమైపోయి ఇంకో సెట్ రెడీ అవుతుంది.
మళ్ళీ చెప్పు.
బిగ్ బాస్ హౌస్ ఖతం అయిపోయింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ ఇది ఉల్టా ఉల్టా సెవెన్ అక్కడ పెట్టు. సెవెన్ ఉల్టా ఉల్టా సెవెన్ ఉల్టా ఉల్టా
బిగ్ బాస్ సెట్ ఇదంతా షో అయిపోయింది.
ఉల్టా ఉల్టా.
అయిపోయిన తర్వాత ఇలాగ
ఉండు ఉండు చూడు అటు ఇటు ఆపడంగా అసలు మళ్ళీ చేయి, మళ్ళీ రా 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 మళ్ళీ మళ్ళీ
ఇక్కడ మెట్లు, ఇక్కడ కూర్చునేది ఉండేది, ఇక్కడ కూర్చునేది. ఇదంతా గార్డెన్, ఇక్కడ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి.
మొత్తం తీసేసిరు.
లోపల నుంచి బయటకు వస్తున్నాం. ఈ సెవెన్ ఏకర్స్ ఇందులోనే జరుగుతుంది బిగ్ బాస్ షో.